Hi friends, Subhanallah MD vegetable nursery, MD Hasan Agri tech, Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ 12/11/2024 మంగళవారం ఫ్రెండ్స్. ఈరోజు బ్యాడిగి మార్కెట్ ఉంది, సింధనూరు మార్కెట్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, రేపు హుబ్లీ మార్కెట్ కూడా ఉంది. రేపు హుబ్లీ మార్కెట్ గురించి కూడా చెప్పుకుందాం. ఈరోజు సింధనూరు మార్కెట్కి అయితే దగ్గర దగ్గర మనకు ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఛానల్స్ ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి నుంచి అయితే మాత్రం మార్కెట్ మనం అనుకున్నాం, చాలా వరకు చాలా మాటలు అనుకున్నాం, మార్కెట్ తగ్గదనుకున్నాం. నేను ఫస్ట్ నుంచి జనవరి నుంచి మనల్ని ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు చాలామందికి తెలుసు. నేను ఏ రోజుకి ఆ రోజు అమ్ముకోండి అని చెప్పా జనవరిలో. తర్వాత ఏం చెప్పా, సగం అమ్ముకోండి సగం ఉంచుకోండి, సగం అమ్ముకోండి సగం ఉంచుకోండి, ఫస్ట్ కోత అమ్ముకోండి, లేదంటే ఇట్లా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇదైతే మాత్రం కొంచెం మిస్ఫైర్ అయితే అయింది. వాస్తవంగా నేను కూడా తప్పు అయితే జరిగింది. ఖచ్చితంగా నా తప్పును క్షమిస్తారని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే మన వల్ల చాలామంది ఆలోచన చేసి ఇతని వల్ల చెప్పిండు కదా, చాలా వరకు జరిగినాయని మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. అది కూడా ఎందుకంటే కొంచెం అది కొంచెం ఆలోచించి ఈ మధ్య నేను చెప్పాను కదా, అందుకోసం కొంచెం నాకు కూడా ఆరోగ్యం సహకరించకపోవడం, ఇప్పటికి కూడా ఇంకా రెక్టిఫై కాలేదు, ఇంకో కొంచెం టైం పడుతుంది, ఇంకొక 1 మంత్ పడుతుంది. 1 మంత్ అయ్యేసరికి నేను కొంచెం క్లియర్ అవుతా. క్లియర్ అయిన తర్వాత మన ఇండియాలో ఎన్ని మార్కెట్ నేను చెప్తా ఉన్నా 1 ఇయర్ నుంచి వెళ్తా వెళ్తా వెళ్తాను. ఇప్పుడైతే మాత్రం పక్కా వెళ్తా, వెళ్ళడం మాత్రం అయితే పక్క. ఎందుకంటే నాకు నర్సరీలో పని లేదు, ఎక్కడ తిరిగినా ఇంకా ఇప్పుడు ఇంక ఇబ్బంది ఏమి ఉండదు. అందుకోసం కొంచెం నా కోసం నా ఛానల్ ఖచ్చితంగా మీరు బూస్టింగ్ ఇస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. మీరు సపోర్ట్ లేని నేను ఎక్కడికి ఏం వేయలేను. ఈరోజు ఓవరాల్గా మార్కెట్లోకి ఎంతెంత సరుకు వచ్చింది దాని గురించి చెప్పుకుందాం. ఈరోజు అయితే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఈరోజు సింధనూరు మార్కెట్కి అయితే కొత్త అయితే మాత్రం 1000 బస్తాలు రావడం జరిగింది. ఏసీ అయితే మాత్రం 5000 బస్తాలు రావడం జరిగింది. బ్యాడిగి మార్కెట్కి అయితే 30,000 బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. ఇంకా ఖమ్మం మార్కెట్కి అయితే 20,000 బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. వరంగల్ మార్కెట్కు 13,000 బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. గుంటూరు మార్కెట్కి అయితే 3 లక్షల బస్తాలు అయితే ఓవరాల్గా రావడం అయితే జరిగింది. ఇంకా మనకు గుంటూరుకు 3 లక్షల బస్తాలు అయితే రావడం జరుగుతూ ఉంది. ఎందుకు మార్కెట్కు ఆ విధమైన సరుకు వస్తూ ఉందంటే, రైతు ఆలోచించే విధానం ఏ విధంగా ఉంటుందంటే, మార్కెట్ తగ్గుతుందంటే ఎక్కడున్న వ్యక్తి కూడా మార్కెట్కి వచ్చి పడిపోతాడు. అదే మార్కెట్ పెరుగుతుంది అంటే మాత్రం కనపడ్డు. ఏసీ అతను ఫోన్ చేసి లేకపోతే కొట్ట అతను ఫోన్ చేసి ఏందన్నా అమ్ముతావా అన్నాడు అనుకో, లేదు లేదన్నా ఇంకా ఒక 2 నెలలు ఆగాలే అని అంటాడు. రైతు విధానం ఆ విధంగా ఉంటుంది. ఎవరైనా ఇప్పుడు నేను మా నర్సరీలో నారు ఉంటుంది, డిమాండ్ ఉన్నప్పుడు నేను అమ్మను. 2 రోజులు మందమైంది అనుకో, అన్న నేను 30 పైసలకి ఇస్తాను, 40 పైసలకి ఇస్తా, 50 పైసలు అనే సిచ్యువేషన్ వస్తూ ఉంటుంది అనమాట. సహజంగా మానవ నైజం అది. మార్కెట్ డిమాండ్ ఉంది అని అంటే అది ఒక్కోసారి ఎవరైనా చెప్తుంటారు కదా, ఉప్పు అసలు డిమాండ్ విపరీతమైన డిమాండ్ వచ్చిందంట అంటే మనం ఎక్కడున్న ఉప్పును కూడా తెప్పించి మనం మన దగ్గర స్టాకేజ్ పెట్టుకోవాలనే ఆలోచనతో ఉంటాం అనమాట. మనిషి విధానం ఆ విధంగా ఉంటుంది. ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి మనము first of all Sindhanur market చెప్పుకుందాం. First of all Sindhanur market చెప్పుకున్న తర్వాత మనం బ్యాడ్గి మార్కెట్కి వెళ్ళిపోదాం. ఖచ్చితంగా ఫ్రెండ్స్ ప్రతి వీడియోలో మనం చెప్తున్న విధానాన్ని ఖచ్చితంగా బ్యాడ్గి మార్కెట్కి వెళ్తా, హుబ్లీ మార్కెట్కి వెళ్తా, నెక్స్ట్ బళ్ళారి చుట్టుపక్కల ప్రాంతాల్లో మన వీడియోలు ఫాలో అవుతున్న వాళ్ళు కూడా మనకు పెట్టడం జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా పంట పరిస్థితి రోజు రోజుకు క్షీణిస్తూ ఉంది, అంటే పంట పరిస్థితి బాగలేదని మనకున్న రిపోర్ట్లు వస్తూ ఉన్నాయి. దేవుడు దయ, మీ అందరి ఆశీస్సులు బాగుండి రైతులందరూ బాగుండాలని కోరుకుందాం. పొగాకు వేశారు కానీ అనుకున్నంత స్థాయిలో రిజల్ట్ రాకపోవడం, మిరప అంటే పడ్డ వర్షము మిరపకు పెద్దగా నష్టమైతే జరగలేదు, కానీ వైరస్ ఎఫెక్ట్ అయితే చాలా వరకు చూపించడం అయితే జరుగుతూ ఉంది. రైతులు కూడా కొంచెం ఆలోచించి అమ్ముకోవడం చాలా వరకు మంచిది. ఒకటేసారి ఇంతమంది వెళ్ళడం వల్ల మార్కెట్ తగ్గే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. ఎంత పంట వచ్చే అవకాశం ఉందని ఎవరు కూడా నిర్ణయించలేని పరిస్థితి. ఎందుకనంటే 29 రాష్ట్రాలలో దగ్గర దగ్గర 6-7 రాష్ట్రాలు ఎక్కువ శాతం మిరప మీద డిపెండ్ అయ్యే అవకాశం ఎక్కువ. మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మిరప పండించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆల్రెడీ మన రెండు రాష్ట్రాలతో పోల్చుకుంటే కర్ణాటక కూడా విపరీతమైన పంట వేయడం వల్ల ఎవరు కూడా ఎక్కువ అంచనా వేయకపోవడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒక సపరేట్ టాపిక్ చెప్పుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు సింధనూరు మార్కెట్కు 1000 బస్తాలు వస్తే 5531 12,000 కానించి 14,000, కడ్డీలు 16,000 కానించి 22,000, 2043 12,000 కానించి 14,000, Sarpan102 లాలి 12,000 కానించి 14,000, ఏసీఆర్ వెల్స్ అయితే 5,000 బస్తాలు అయితే రావడం జరిగింది. 5531 5,000 కానించి 12,500 కానించి 13,000, కడ్డీలు అయితే మాత్రం 10,000 కానించి దగ్గర దగ్గర 23-24 వేల వరకు వేయడం జరుగుతుంది. 2043 అయితే మాత్రం 5,000 కానించి 13-14 వేల వరకు, Dabbi బ్యాడ్కి అయితే మాత్రం అవి కూడా 10,000 కానించి 25-26 వేల వరకు వేయడం జరుగుతుంది. తాళైతే 2,000 కానించి 6,000 వరకు సింధనూరు మార్కెట్ అయితే బ్యాడ్గి మార్కెట్తో పాటు ఉండే మార్కెట్ అనమాట. అది కూడా కర్ణాటకలో ఒక భాగం. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు బ్యాడ్గి మార్కెట్ విషయానికి వచ్చేసరికి బ్యాడ్గి మార్కెట్కి ఈరోజు 30,000 బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. కొత్త అయితే మాత్రం 5-6 వేల బస్తాలు అయితే రావడం జరిగింది. ఈ రోజు కూడా 5531 12,000 కానించి 14,000, కడ్డీ అయితే మాత్రం 16,000 కానించి మనకు దగ్గర దగ్గర 25-26 వేల వరకు వేయడం జరుగుతుంది. 10,000 కానించి 25-26 వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. Dabbi బ్యాడ్గి విషయానికి వచ్చేసరికి 10,000 కానించి 25, 26, 27 వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. Sarpan102 విషయానికి వచ్చేసరికి Sarpan102 విషయానికి వచ్చేసరికి మనకు 10,000 కానించి 15-16 వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా జరగడం అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏసీఆర్ వెల్స్ అయితే 30,000 బస్తాలు రావడం జరుగుతుంది. Dabbi బ్యాడిగి అయితే మాత్రం 18,000 కానించి 25-26 వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. 27,000 వరకు కూడా 10,000 కానించి దగ్గర దగ్గర ఆ విధంగా నడుస్తూ ఉంది. Kaddi బ్యాడిగి డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం 25,000 వరకు వేయడం జరుగుతూ ఉంది. లోయెస్ట్ క్వాలిటీ ఉంటే 10,000 కానించి యావరేజ్గా 25-26 వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఎక్కువ శాతం అయితే 17,000 కానించి 19,500, బెస్ట్ అయితే 14,000 కానించి 16,000, 2043 అయితే 5,000 కానించి 14,000 15,000 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. మీరు అనుకున్న 411, 1081, సువర్ణ బ్యాడిగి, కాశ్మీర్ ఆయిల్ ఇటువంటి రకాలన్నీ కూడా మనకు 5,000 కానించి 12-13 వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. 5531 అయితే 5,000 కానించి 13,000 వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది. సీడ్ తాలు అయితే మాత్రం 5,000 కానించి 7,000 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు 3 లక్షల బస్తాలు అయితే రావడం అయితే జరుగుతూ ఉంది. 13,000 కానించి 16,500 వరకు తేజాలు, 355 బ్యాడిగి 10,000 కానించి 13,000, Syngenta బ్యాడిగి 5531 10,000 కానించి 13,000, డీడీలు 11,000 కానించి 14,000, 341 11,000 కానించి 16,000, నెంబర్ 5 11,000 కానించి 15,000, 273 కుబేరా విషయానికి వచ్చేసరికి 10,000 కానించి 12,000, 334 Super10లు 14,000 కానించి 16,000, మీడియాలు 10,000 కానించి 13,500, Armor 10,000 కానించి 12,000, స్పార్క్లు షార్క్ల విషయానికి వచ్చేసరికి 13,000 కానించి 15,000, రోమి 26 విషయానికి వచ్చేసరికి 13,000 కానించి 15,500, 2043 బ్యాడ్కి విషయానికి వచ్చేసరికి 10,000 కానించి 13,000, డీలక్స్ ఉంటే 13,500, క్లాసిక్ 10,000 కానించి 12,000, బుల్లెట్లు 10,000 కానించి 14,000, బంగారు 10,000 కానించి 14,000. బిఎఫ్ క్వాలిటీ లాస్ట్ ఇయర్ చూడండి 7,000 కానించి 9,000, తేజ తాలు 7,000 కానించి 9,000, సీడ్ తాలు అయితే 4,000 కానించి 7,000. 334లు తేజాలు అయితే మాత్రం చాలా వరకు తాలు ఇటువంటి రకాలన్నీ చాలా వరకు వ్యాపారస్తుల్ని చాలా వరకు నష్టం అయితే జరగడం జరుగుతుంది. ఇవన్నీ చాలా చాలా వీడియోలు చేయొచ్చు, కానీ మనస్సు అంగీకరించట్లేదు. చాలా వరకు చేయొచ్చు, చాలా రకాలుగా ఉన్నాయి చేయాలంటే. డీలక్స్ క్వాలిటీలు అయితే మార్కెట్ చాలా వరకు బాగానే ఉంది, కానీ పెట్టడానికి వ్యాపారస్తునికి ధైర్యం చాలట్లేదు, రైతుకు ధైర్యం చాలట్లేదు. దెంకపై మొత్తం చెత్త చెదారం అంతా దోషేస్తూ ఉన్నారు. అది ఎంత కడిగేది కూడా రావట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్స్పోర్ట్ ఎక్కడ లేదు. రాజకీయ నాయకుడు అనేవాడు ఎలక్షన్ల అప్పుడు వస్తాడు తప్ప రాజకీయ అవసరాలు తీర్చుకున్న తర్వాత వాడు ఏసీల్లో కార్లో తిరగడం తప్ప ప్రజాసేవ చేసే నాయకుడు నాకు తెలిసి ఎక్కడా కనిపించట్లేదు. ఎనీ పార్టీ, ఒక పార్టీ అని కాదు, నాకున్న అనాలసిస్తో చెప్తా ఉన్నా. చాలా వరకు జరిగే విషయాలు ఏ విధంగా ఉన్నాయంటే, ఇప్పుడు ముంబైలో ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి, మహారాష్ట్రలో రైతులు ఈ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు. ఎక్స్పోర్ట్ ఎక్కడికి తీసుకెళ్ళాలి, ఇంత సరుకు పండిస్తూ ఉన్నారు. వరి, గోధుమలు, పత్తి, పొగాకు, చాలా వరకు పత్తి రైతులు అన్ని రకాల పంటలు వేస్తే మిరప జోలి చాలా వరకు తగ్గే అవకాశాలు ఉంటాయి, మంచి డిమాండ్ వచ్చే అవకాశాలు. ఈ సంవత్సరం చూడండి, ప్రతి ఒక్కటి వదిలేసాడు, మొత్తం పొగాకు వెళ్ళిపోయారు. అయినా సరే రేట్ అమ్మితే పర్వాలేదు, దేవుడి దయవల్ల అమ్మిద్ది కూడా. ఒకవేళ ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం 10 క్వింటాలు 15 క్వింటాలు వచ్చిందంట, ఈ సంవత్సరం 4-5 క్వింటాలకు పరిమితమయ్యే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయని మనకు చెప్తా ఉన్నారు. అట్లా జరిగితే పరిస్థితి ఏంటి? హైదరాబాద్ మార్కెట్కి 500 నుంచి 1000 బస్తాలు వచ్చినాయి. తేజాలు 14,000 నుంచి 17,000, Armor 10,000 నుంచి 12,000, 13,000, Syngenta 5531 10,000 నుంచి 13,000, Super10 10,000 నుంచి 14,000, 15,000, 334 సారీ 341 15,000, నెంబర్ 5 13,000, 273 కుబేరా 13,000, 2043 13,000 నుంచి 15,000, బెస్ట్ అయితే 16,000, తేజ తాలు అయితే 8,000 నుంచి 9,000, సీడ్ తాలు అయితే 5,000 నుంచి 6,000, సీడ్ ఆల్ వెరైటీస్ వచ్చేసరికి 12,000 నుంచి 16,000. కొత్త అయితే మాత్రం గద్వాలు, మహబూబ్ నగర్ నుంచి అయితే 1000 బస్తాలు అయితే రావడం జరిగింది హైదరాబాద్ మార్కెట్కు. సీడ్ వెరైటీస్ అయితే 8,000 కానించి 12,000, డీడీ Armor 341 అయితే మాత్రం 10,000 కానించి 14,000, తాలు అయితే మాత్రం 4,000. Kammam మార్కెట్కి అయితే 20,000 బస్తాలు రావడం జరిగింది. తేజాలు అయితే 17,950 వరకు జెండా పాట వేశారంటే ఎక్కువ శాతం 16,000 నుంచి 17,000, తాళైతే 8,000. వరంగల్ మార్కెట్కి అయితే 13,000 బస్తాలు అయితే రావడం జరిగింది. తేజ అయితే మాత్రం 14,000 కానించి 16,500, 341 అయితే 11,000 కానించి 14,000, వండర్ హాట్లు 12,000 కానించి 15,000, అగ్ని 11,000 కానించి 13,000, 5531 10,000 కానించి 12,500. సేల్స్ అయితే నడుస్తూ ఉంది కానీ ఎక్స్పోర్ట్ దొరకట్లేదు. ఎక్స్పోర్ట్ దొరుకుతుందా లేదా అనేది మనం రేపు వీడియోలో ఖచ్చితంగా చర్చించుకుందాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా రేపు వీడియో చేసి ఎల్లుండి ఖచ్చితంగా ఉదయాన్నే వదిలే మార్గం చూస్తా, లేదంటే ఏదో ఒక మార్గం చేసి మీ యొక్క అభిమానాన్ని పొందాలనే ఆలోచనతోటి నేను వీడియోలు చేయడం అయితే జరుగుతూ ఉంది. మనకు దీని వలన ఎటువంటి ప్రయోజనం ఎక్కడా కూడా మనం చేయట్లేదు, మనకు వచ్చే ఆదాయం దీనివల్ల ఏమీ ఉండదు. కానీ నా నర్సరీ దానికోసం అనేసి చెప్తా ఉన్నా. త్వరలో నర్సరీ క్యాలెండర్లు కూడా యూట్యూబ్ లోగోలతోటి ఖచ్చితంగా మీకు సబ్స్క్రైబర్స్కి నేను చాలా వరకు ఇవ్వాలనుకుంటున్నాను. ఒక్క ఊర్లో చాలా వరకు దగ్గరలో ఉంటే మాత్రం చెప్పండి, ఖచ్చితంగా 20-30 క్యాలెండర్లు మీది ఎక్కడున్నా సరే మీ ఊర్లో మన ఛానల్ గురించి మీకు తెలియాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా ఒక క్యాలెండర్ తీసుకున్న వ్యక్తి ఖచ్చితంగా ఒక 10 మంది సబ్స్క్రైబర్లనైనా సరే మనకు అందించాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా మీకు అందించడం జరుగుతూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.